హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ఎంపీఆర్. 2024 సార్వత్రిక ఎన్నికల్లో విజయం సాధించిన తర్వాత టీడీపీ పార్టీ వారి మీడియా ఎల్లో జర్నలిజం మనకు తెలుసు. వారు చేస్తున్న, వారు ప్రచురిస్తున్న టీవీల్లో వస్తున్న వార్తలు, వారు రాస్తున్న వార్తలు, న్యూస్ ఛానల్లో వస్తున్న వార్తలు చూస్తే అసలు మనం విచిత్రంగా వారి మాటలు ఉంటున్నాయి. అలాంటి విషయమే ఒకటి బాగా ట్రోల్ చేస్తూ ఉన్నారు. అదే విజయవాడకు సంబంధించినటువంటి దేవినేని అవినాష్ ఇక్కడ నుంచి విదేశాలకు పారిపోతూ, దుబాయ్కి పారిపోతూ చీకట్లో ఎయిర్పోర్ట్లో దొరికారు. సిఐఎస్ఎఫ్ వాళ్ళు అడ్డగించుకోవడంతో ఈయన దొరికిపోయాడని చెప్తూ యూట్యూబ్ ఛానళ్ళల్లో, మెయిన్ స్ట్రీమ్ మీడియాలో అసలు మామూలుగా ప్రచారం చేయడం లేదు. వారు ఇష్టం వచ్చినట్టు రాసుకుంటూ ఉన్నారు. ఈ విషయం మరి దేవినేని అవినాష్ గారి చెవిలో పడినట్టుంది. అయితే ఇక్కడ వీరు గమనించవలసింది ఏంటంటే, ప్రజాక్షేత్రంలో ఉంటూ ప్రజలకు సేవ చేయాలనుకుని వచ్చిన వారు ఈ విధంగా ఒకసారి పార్టీ ఓడిపోయిందని ఎక్కడికో వెళ్ళిపోయి దాక్కొని 5 సంవత్సరాల తర్వాత మళ్ళీ ఎలక్షన్లు వచ్చినప్పుడు వచ్చే విధంగా వస్తే మళ్ళీ వారిని ప్రజలు ఆదరిస్తారా? అలాంటి చేసేది చంద్రబాబు నాయుడు గారి దగ్గర 2014 నుంచి 19 వరకు ఉన్న పిఏ 2019లో అధికార పార్టీ ఓడిపోగానే వెళ్ళిపోయారు. మళ్ళీ ఇప్పుడు 2024లో వారి పార్టీ అధికారంలోకి రాగానే ఇప్పుడు మళ్ళీ వచ్చి ఆంధ్రప్రదేశ్లో కనిపిస్తున్నారు ఆయన. అలాంటి పనులు వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన నాయకులు చేయరని ఆయన చెప్తున్నారు. ఈ విషయం దేవినేని అవినాష్ గారి చెవిలో పడటంతో ఆయన బాగా విపరీతమైన స్వరంతో స్పందించారు. ఈ తప్పుడు ఛానళ్ళు, తప్పుడు media, yellow journalism, ETV, ABN, TV5, Maha TV ఇలాంటి వాళ్ళ సంగతి అంటే మాకు బాగా తెలుసు. వారు వార్తలు రాశారంటే పచ్చి అబద్ధం. నేను ఒకటే చెబుతున్నా, మా నాన్న మాకు అలాంటివి నేర్పించలేదు. వీరిని చూసి భయపడే ప్రసక్తే లేదు. మా మీద ఏమైనా తప్పుడు కేసులు పెడితే మమ్మల్ని రక్షించడానికి కోర్టులు ఉన్నాయి. విజయవాడలోని ఏ పేద కార్యకర్త, వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్త ఏం జరిగినా నిమిషాల మీద మేము అక్కడ వాలిపోయి వారికి న్యాయం చేస్తూ ఉన్నాం. వీరు రాష్ట్రంలో చేస్తున్నటువంటి అన్యాయాలు, అక్రమాలన్నీ ప్రజలు గమనిస్తూనే ఉన్నారు. వీరు అధికారంలోకి వచ్చిన 2 నెలల్లోనే ప్రతి వ్యక్తి రోడ్ల మీదకి వచ్చి అప్పుడే ధర్నాలు మొదలుపెట్టారు. ఇలాంటి వాటన్నిటినీ, దాంతోపాటు వాళ్ళు 2024 సార్వత్రిక ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీలన్నింటినీ వేమార్చడం, ప్రజల దృష్టి నుంచి వేమార్చడం కోసమే మా పార్టీ నాయకుల మీద ఇలాంటి మాటలన్నీ ఎల్లో మీడియా, ఎల్లో జర్నలిజం వారికి ఉన్న మీడియా సపోర్ట్తో వారు ఈ విధంగా చేస్తున్నారు. ఇది ముమ్మాటికి తప్పు. వీరిని ఎలా ఎదుర్కోవాలో మాకు తెలుసు. 2024లో వారు ఇచ్చిన హామీలన్నీ ఏదైనా నెరవేర్చకపోతే మేము రోడ్లు ఎక్కుతాం, వారి సంగతి ఏందో చూస్తాం. ముందు మీరు ఇచ్చిన హామీలన్నీ తెలుసుకోండి. అసలు ఈటీవీ, TV5, మహా టీవీ వీరందరూ ప్రజలకు ఇచ్చిన హామీల గురించి అడగకుండా ఏదైనా నాయకులు తప్పు చేస్తుంటే కోర్టులు చూసుకుంటే చట్టరీత్యంగా మీరు చూడండి. కానీ ప్రజలకు ఇచ్చిన హామీలు వదిలేసి తల్లికి వందనం, రైతు భరోసా, ఉచిత బస్సు, గ్యాస్ సిలిండర్ ఇలాంటివన్నీ వదిలేసి, తర్వాత షణ్ముఖి వ్యూహం అంటూ ఇలాంటివన్నీ వదిలేసి వీటి నుంచి ప్రజలను వేమార్చడానికే ఇలాంటి మాటలు చెప్తూ ఎల్లో మీడియాని జనాల మీదకి మా మీదకి తోలుతా ఉన్నారు. ఇలా మాటలు రాస్తూ ఎన్ని రోజులు పబ్బం గడుపుకుంటారు అంటూ దేవినేని అవినాష్ గారు మాత్రం తీవ్ర స్వరంతో స్పందించారు. చూద్దాం మరి రాబోయే రోజుల్లో ఇలాంటి వాటిని వైఎస్ఆర్సీపీ పార్టీ వారు ఎలా ఎదుర్కొంటారు, ఈ మీడియాను వీరు ఎలా ఎదుర్కొంటారో చూడాలి. Thank you. మన ఛానల్ని మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.